Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ 30వ తేదీ మంగళవారం రోజున మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి వీరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి మీరు అనుకుంటున్న పనులు అన్నిటినీ కూడా, మీరు చేయాలనుకుంటున్న పనులు అన్నిటినీ కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కూడా మీ పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున ఉద్యోగస్తులకు మంచి రోజుగా ఉందనే చెప్పవచ్చు. మీకు మీ పై అధికారులు అప్పజెప్పినటువంటి పనులు అన్నిటినీ కూడా సమయానికి పూర్తి చేస్తారు. తద్వారా పై అధికారుల మెప్పుని పొందుతారు. ఇక ఈ రాశివారు మీరు ఎవరితో మాట్లాడినా కానీ చాలా అంటే చాలా తక్కువగా మాట్లాడండి. ఎందుకు అని అంటే దాని వలన మీ సమయం అనేది వృధా అయ్యేటటువంటి అవకాశం కనబడుతోంది. అదేవిధంగా ఈ రాశివారు తెలివిగా మదుపు చేయండి. మీ యొక్క కరకు ప్రవర్తన అలాగే నిక్కచ్చితనం వలన మీ ఇంట్లో వ్యక్తులని అలాగే దగ్గరి బంధువులను కూడా బాధిస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడండి. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు ఈరోజు ఎంతో అనుకూలమైన రోజుగా ఉండనుంది. మీ వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. ఎక్కువ లాభాలు మీరు పొందుతారు కూడా. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు విదేశాలలో ట్రేడింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక నిరుద్యోగులకు ఈరోజు మీకు ఒక శుభవార్త మిమ్మల్ని ఊరటను కలిగిస్తుంది. ఇక ఈ రాశి వారికి దాంపత్య జీవితం అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోయి మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం వలన మీ బంధం అనేది మరింత బలపడుతుంది. అలాగే మీ కుటుంబంతో మీరు ఈరోజు సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక ఈ రాశివారు తమ భవిష్యత్తు కోసం మీరు చేసేటటువంటి ఆలోచనలు కానివ్వండి, లేదా వృత్తి, ఉద్యోగం, వ్యాపార ప్రయత్నాలే కానివ్వండి, ఈ సమయంలో నెరవేరుతాయి. ఇక ఈ రాశి వారికి ఈరోజు ధన ఆదాయం మరింతగా వృద్ధి చెందుతుంది. చేసిన పనుల నుండి రావలసిన డబ్బులు ఆగిపోయి ఉంటే ఈ సమయంలో వారికి ఆ డబ్బులు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆర్థిక లబ్ధి అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు కలగడం కోసం రేపటి రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని పారాయణ చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, అభీష్టం సిద్ధిస్తుంది, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. పదవీ లాభం ఉంది. సంతోషించే వార్త వింటారు. ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలలో బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి. ఎవ్వరినీ నమ్మవద్దు. అపకీర్తి పాలు చేసేవారు ఉన్నారు. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు చేయవద్దు. ఒత్తిడి లేకుండా పని ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాలలో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్నిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివారాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించిందే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉన్నారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించుకోవాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదువుకోవాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తు ప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది. ప్రశంసలు పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంది. కష్టాలు తీరుతాయి. అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవ్వరిని నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించేవారుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవత స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.